Hi friends, welcome back to our channel Murali Murali village vlog. So friends, ఈరోజు మన ఒమాన్లోని వింతలు విశేషాల్లో భాగంగా ఈ రోజు అయితే నేను మిమ్మల్ని బీచ్కు తీసుకురావడం జరిగింది. బీచ్ అంటే బీచ్ కాదు, ఇది fishing హార్బర్ అని కూడా చెప్పొచ్చు. వింత ఏంటంటే ఈ అరబ్ దేశంలో కూడా అరబ్ వాళ్ళు fishing కి వెళ్తారా అంటే ఈ చేపల వేటకి వెళ్తారా అనేది ఒక వింత. విశేషం ఏంటంటే ఆ చేపల్ని ఎలా పడతారు, పట్టిన తర్వాత వాటిని మార్కెటింగ్ ఎలా చేస్తారు, ఒకవేళ మార్కెటింగ్ కాకపోతే ఇంకా దాన్ని ఏ విధంగా ఎన్ని విధాలుగా అమ్ముతారు అనేది ఈ వీడియోలో అయితే మీకు చూపించబోతున్నాను. సో కీప్ వాచింగ్ ఫ్రెండ్స్, మొత్తం వీడియో చూడండి. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా మీకు నచ్చుతుంది అని అనుకుంటున్నాను. ఇలాంటివి ఇంకా చాలా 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 ఉన్నాయి వింతలు విశేషాలు ఈ ఒమాన్లో. మీకు అన్ని చూపించడానికైతే నేను ప్రయత్నం చేస్తాను. So friends, keep watching. So friends, దగ్గరికి వచ్చేసింది. ఇక అక్కడ ఒక జేసీబీ లాగుతుంది, అక్కడ ఒక ఐదారుగురు, అట్లనే అలా చిన్న చిన్న బోట్లలో కూడా అక్కడ ఒక నలుగురు ఉన్నారు, వీళ్ళు ఒక నలుగురు, దాదాపు ఒక పది మందికి ఏర్పడి గ్రూప్ ఏర్పడి. సో చూడు ఇక ఎగురుడు స్టార్ట్ చేస్తాయి. ఏం లాభం, ఇక తప్పించుకోలేవు.
ఫుల్ వేట, చిన్న చిన్న చేపలు పెద్దవి, పాపం బాగేం పడలేవు. ఇక నేనైతే
شوف الرجال هذا. ولا ترى بايعينه بس. ابو علي ما يجي عشرة؟
సో ఇవే మన ఇవే అన్నమాట ఫ్రెండ్స్ వీళ్ళ ఆయుధాలు వేటకు వెళ్ళడానికి. చి- బోట్లు బోట్లు తర్వాత అవి సముద్రంలో నెట్టేసిన తర్వాత ఆ నెట్టుని లాగడానికి వీళ్ళు పాత బండ్లు వినియోగిస్తారు. పాత పాత ఈ జీబులు, కార్లు అలాంటివి ఫోర్ వీల్ ఉంటాయి కదా, వాటిని ఉపయోగిస్తారన్నమాట. ఇవేవి కాకుండా ఇంకా వీల్ లోడర్స్ అంటే షేవళ్ళు, వాటిని కూడా ఉపయోగిస్తారు.